ఇంతకుముందు కంటే ఇప్పుడు ఎట్లా ఉంది? ఇంప్రూవ్ అయింది. హెల్త్ మన పిల్లలకి ఎట్లా ఉంది? మామూలుగా ఇక్కడ రానటువంటి పిల్లలు ఉంటారు, వాళ్ళని కంపేర్ చేస్తే ఎట్లా ఉన్నారు? ఇమ్యూనిటీ పెరిగింది. సో ఇన్ని లాభాలు ఉన్నప్పుడు ఈ ఒక్క పూటకి తల్లి రావాలి. దీని పేరే యాక్చువల్ ఏంటంటే దీని పేరే స్వర్ణ అమృత ప్రాశన. ప్రాశన అంటే నాలుక మీద ఈ వేలుతో, చూపుడు వేలుతో రాకడం, నాకిచ్చడం అంటాం కదా, అట్లా నాకిచ్చాలి. ఎవరు నాకిచ్చాలంటే తల్లి నాకిచ్చాలి. మాకు అవకాశం లేదు కనుక మేము ఇట్లా వేస్తున్నాం. దీన్ని ప్రాశన అనడానికి లేదు ఇప్పుడు. ఇది తల్లి వేలుకి, ఈ ఔషధానికి, భగవత్ సంకల్పానికి ఒక లింక్ ఉంది. ఇది టచ్ కావాలి ఇక్కడ నాలుక మీద. తల్లి చనుబాలు తల్లి చనుబాలే. మీరు ఎన్ని పీపలు పెట్టినా తల్లికి ఉండేటువంటి స్పర్శ, ఆ జ్ఞానము, దాని ద్వారా భగవంతుడు అందిస్తున్నాడు. మనం ఇప్పుడు దాన్ని దూరం చేసినాం. ఇక్కడ కూడా ఆ ప్రాశన అనే దానికి దూరం అయినట్టే మనం వేస్తున్నాం. ఎందుకంటే శానిటేషన్ మనం చేయలేము. ఇప్పుడు ఆ పని నేను చేసిన అనుకో, నేను ఎంతమంది పిల్లలకు పెడతాను?
ఎందుకంటే కష్టం.
కష్టం కాదు, కంటామినేషన్ కూడా అవుతుంది. ఒక పిల్లోడికి ఏదైనా జబ్బు ఉందనుకోండి, ఆ జబ్బు ఇంకో పిల్లోడికి వస్తుంది. అందుకని దీంతోనే వస్తున్నాం. తల్లి రావడం మూలాన మాకు కొంచెం సమాచారం వస్తుంది, మేము దాన్ని ఇంకా కొంచెం అందించగలుగుతాం. సో ఈ ఒక్క రోజు కోసం, నెలలో ఒక్కరోజు కదా, రోజైతే కాదు, ఈ ఒక్కరోజు ఆ పనిలోంచి ఆవిడకు వెసులుబాటు తీసుకురాగలిగితే భగవద్ దర్శనం అవుతుంది. పిల్లలకి మీరు కోరుకున్నారు. మీ పిల్లలు ఏం గమనించారు? గోవిందా, నువ్వు గోవిందా, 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 గోవిందా. Chocolate, chocolate, chocolate,
ఎంత అది డేట్? 18.
గోవిందా, గోవిందా.
ఇగో, ఓన్లీ, ఓన్లీ, మన చాకీ తినాలి. చాకీ తింటారు కదా.
గోవిందా, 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 గోవిందా అనుకుంటున్నాను.
గోవింద,
గోవిందా, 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 గోవిందా,
గోవింద,
18, 18,
గోవిందా, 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 గోవిందా.